హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు ఏంటంటే మనం వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చేసాం. ఇక్కడ ఇల్లు సర్దుకోవడం అనమాట. అన్నీ దింపించాం, చిన్న అడ్వెంచర్ చేసి మరీ వచ్చాం మేము. అక్కడ మా ట్రైను రైళ్ళు ఆగిపోయాయి కదా నిన్నంతా, వర్షం పెద్ద వర్షాల కారణంగా కొంచెం. ఇది ఎన్నో తారీఖు అంటే రెండో తారీఖు అనమాట. ఫస్ట్ డే ఒకటో తారీఖు నాడు మా ట్రైన్లన్నీ ఆగిపోయాయి అనమాట. ఆగిపోవడం వల్ల మాకు కొంచెం ఇబ్బందిగా అయ్యి ఎట్టకేలకు పొద్దున్నే ఏడింటికి రావాల్సిన ట్రైన్ సాయంత్రం నాలుగింటికి వచ్చింది. వచ్చాము ఎలాగైనా ఇంటికి. వచ్చేసిన తర్వాత మా సామాన్లు అన్నీ పాపం మా అమ్మాయి, మా చిన్న పాప, మా ప్రియా వాళ్ళ ఆడపడుచు సమీరా ఇద్దరు కలిపి దింపించారు ఈ సామాన్ అంతా అనమాట. సామాన్ అంతా దింపించి వాళ్ళు ఇక్కడ పెట్టారు. మేము వచ్చాం సాయంత్రం. వచ్చాక ఇప్పుడు ఈరోజు డే టూ అనమాట, సెకండ్ డే అనమాట. ఇది రండి లైట్ వేస్తున్నా, సర్దుకుంటున్నాం అన్నమాట. ఇంకా సర్దడం మొదలు పెట్టాం, అదనమాట సంగతి. సర్దుకున్నాక మొత్తం ఇల్లంతా చూపిస్తాను. ప్రస్తుతానికి సర్దుల్లో ఉంది ఇల్లు. ఇవన్నీ చేయించారు, కొంచెం రిపేర్లు ఉన్నాయి ఇంటికి కూడా. ఆ రిపేర్లు ఒక్కొక్కటి మెల్లిగా చేయిద్దాం. నిన్న స్విచ్ బోర్డులు అన్నీ వేయించాం, స్విచ్ స్విచ్లు అన్నీ పడైపోయాయి. స్విచ్లు అన్నీ పీకేసి ఇలా వేలాడుతూ ఉన్నాయి మేము వచ్చేటప్పటికిట. పిల్లలు వచ్చేటప్పటికి, మేము వచ్చేటప్పటికి కొంచెం వీళ్ళే చేయించారు మా పిల్లలు. అదనమాట సంగతి. మిగతా విషయాలు మేము సర్దాక మీకు మళ్ళీ రూమ్ టూర్ ఇస్తాను, ఓకేనా? ఇదిగో ఏసీ ఇన్స్టలేషన్ అవుతుంది. మంచం కూడా మంచం కూడా వచ్చారు, మంచం కూడా వేయడానికి వచ్చారు. మంచం కూడా అవుతున్నది అవుతున్నది గదిలో. అదిగో ఏసీ ప్లగ్ పాయింట్ బయట కూడా చేస్తున్నారు. ఇవన్నీ అవుతున్నాయి. ఇది ఒక కొలిక్కి వచ్చింది ఇల్లు, కానీ పర్వాలేదు. ఇదిగో బట్టలన్నీ తడిసిపోయాయి వర్షానికి. పెట్టెల్లో ఉన్న బట్టలు అన్నీ తడిసిపోయాయి, చాలా తడిసిపోయాయి మావి వస్తువులు. కారు పెట్టుకుని అది ఇదిగో ఒక కొలిక్కి వచ్చాయన్నమాట. వంటిల్లు కూడా కొలిక్కి వచ్చింది. ఫ్రిడ్జ్ ఇక్కడ, మంచం కొలిక్కంటే యాజ్ it is కొంచెం పాడేసాం అలాగా. సామాన్లు అవి సర్దాము, పర్వాలేదు. అలా పెట్టామన్నమాట ఈ రోజుకి. ఇలాగా కొంచెం ఓపెన్ చేసి పెట్టేసుకుంటే సర్దుకునేది ఎక్కడిదక్కడ పెట్టుకున్నాం అనుకోండి, మెల్లిగా సర్దుకోవడం, ఆర్గనైజేషన్స్ ఇంకా అటు ఇటుగా తిప్పచ్చు. ఇది ఇక్కడ పెట్టుకోవాలి, ఇది సౌకర్యాన్ని బట్టి మనం మళ్ళీ మార్చచ్చు అన్నమాట. ప్రస్తుతానికి ఇలా చేసాం, బాగుంది అంతే.
చూసారు కదా, ఇది ఫుల్ అంతా ఇల్లంతా సర్దేశాక మళ్ళీ మీకు చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఇదే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe. Thank you for watching. Bye. చూడండి, ఈ రోజుకి ఇంకా కొంచెం కొలిక్కి వచ్చింది. మేము సర్దేశాము ఇవి. నిన్న ఈ కబోర్డ్లో అవన్నీ సర్దలేదు కదా, ఇవాళ చూడండి సర్దాము ఇవన్నీ. ఇది కూడా ఇంకా చిన్న ఆర్గనైజేషన్ చెయ్యాలి ఇంకాను. ఈ గది కూడా కొంచెం ఒక కొలిక్కి వచ్చింది చూడండి. ఇదిగో ఇంకా వీళ్ళిద్దరూ పడుతున్నారు, ఇంకా సర్దుకోవడంలోనే ఉన్నారు వాళ్ళిద్దరూ. అది మాత్రం ఫుల్ అయిపోయింది. ఈ గదిలో అసలు సర్దడానికి ఏమీ లేదు. ఇంకా ఈ గది అంతా ఇంకా హాల్లో సర్దడాలు ఉన్నాయి ఇంకా కొంచెం కొంచెం. ఈ హాలు, ఈ బెడ్రూము, ఈ ఈ హాలు, హాల్లో డైనింగ్ ఏరియా, కిచెను, ఈ మూడు కొంచెం సర్దాలి. ఒక బెడ్రూమ్ ఫుల్ సర్దేశాం, ఇంకా ఇవన్నీ ఉన్నాయి. ఇది మూడో రోజుకి. ఇంకా గ్యాస్ రాలేదు, గ్యాస్ ఒకటి రావాలి మళ్ళీ. ఇంకా అలా ట్రాన్స్ఫర్ అయితే ఇన్ని కష్టాలు ఉంటాయన్నమాట. ఇదిగోనండి ఇల్లంతా సర్దేశామండి ఫుల్. ఇదిగో ఆపసోపాలు పడి ఎంతో కష్ట నష్టాలతో కష్టాలు అనుభవించి అన్నీ సర్దేశాం నీట్గా. మా అమ్మాయి కొంచెం వీక్గా ఉంది, దీనికి అలా కూర్చుని ఉంటుంది. మా అల్లుడు అక్కడ వర్క్ చేసుకుంటున్నారు. ఇదిగో ఈ బెడ్రూమ్ ఫుల్. వంట చేస్తూ తీస్తున్నాను అనమాట. ఇది వంట చేస్తున్నాను. ఇదిగో ఇది లా అదే యూటిలిటీ ఇది. ఓకే, ఇది ఇంకా పనులు ఉన్నాయి, చేయిస్తాము. మేము వెళ్ళే లోపల ఇవన్నీ చేంజ్ చేసి మేము వెళ్ళిపోతాం. మా అమ్మాయి అలా వాడుకుంటుంది చక్కగా కొంచెం ఇదిగా నీట్గా. ఇదిగోనండి మొత్తం అయిపోయింది బాల్కనీ మొత్తం. ఆ రోజు సర్దడం చూపించలేదు కదా మీ అందరికీ సరిగ్గా, మొత్తం ఫుల్గా సర్దేశాక అనమాట. ఇదిగో లానం, అదిగో సూపర్ మార్కెట్ అక్కడే ఉంటుంది. పెద్ద సూపర్ మార్కెట్ ఏం కాదండి, అవసరానికి సరిపోతాయిలేండి మనకి, అంతే అయిపోయింది సర్దుడు. ఓకేనా అండి, అంతే విషయాలు. మీరు చూసి ఒక లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.